Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను వాటర్ బాటిల్ తోటైతే మనకు స్పూన్స్ వేయడానికి అయితే మంచి డబ్బా రెడీ అయిపోతున్న డెకరేషన్ డబ్బానైతే చూడండి. వాటర్ బాటిల్ అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ అయితే ఈలపీటతో అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి, మనం ఈలపీటతో కట్ చేసుకుంటాం కాబట్టి సరిగా కరెక్ట్ అయితే రాదు. చూడండి, సమానంగా అయితే రాదు. మనమైతే తర్వాతనైతే కత్తెరతో అయితే ఇట్లా సమానంగా అయితే కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకున్న తర్వాతనైతే ఈ బాటిల్కి అయితే ఒక కలర్ వేసుకుందాం. అది నేనైతే బ్లూ కలర్ వేసుకుంటున్నా. మీరు బ్లూ కలర్ కాకుండా వేరే కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే బ్లూ కలర్ అయితే వేసుకుంటున్నా. నాకు బ్లూ కలర్ మంచిగా అనిపించింది కాబట్టి వేసుకుంటున్నా. నేను బ్లూ కలరే వేసుకోవాలని రూల్ ఏం లేదు, వేరే కలర్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే మనమైతే డబ్బా మొత్తం బ్లూ కలర్ అయితే వేసుకుందాం. ఈ కలర్లోనైతే వాటర్ అయితే కలపొద్దు, ఎందుకంటే బాటిల్ కాబట్టి తొందరగా అంటుకుంటుంది. చూడండి ఎంత మంచిగా అంటుకుంటుందో. సీసా మొన్న నేను సీసాతో రెడీ చేసిన కదా, అది కొంచెం అంటుకోలే కాబట్టి నేను వాటర్ కలిపిన. ఇప్పుడైతే మనకు చూడండి వాటర్ అయితే అవసరం లేదు. చూడండి ఎంత బాగా అంటుకుంటుందో, వాటర్ పోయకుండానే ఎంత థిక్గా కనిపిస్తుందో. ఇప్పుడైతే నేనైతే బ్లూ కలర్ వేసుకున్నా. బాటిల్కి అయితే బాటిల్ సగం కట్ చేసుకున్నైతే ఇట్లా బ్లూ కలర్ వేసుకుని అయితే మంచిగా ఆరేదాకానైతే ఒక 20 నిమిషాలన్నా ఆరబెట్టుకోవాలి బాటిల్ని, లేదంటే కలర్ కలిసిపోతుంది. మనం మళ్ళీ ఈ బ్లూ కలర్ మీద వేరే కలర్ పెడితే మొత్తం కలిసిపోతుంది. అందుకోసం అయితే మంచిగా 20 నిమిషాలన్నా ఆరిన తర్వాతనే నేనైతే ఇప్పుడు వైట్ కలర్ తోటి అయితే డాట్స్ పెడుతున్నా. చూడండి, ఇట్లా డాట్స్ పెట్టాలని కూడా రూల్ ఏం లేదు, మీకు ఇష్టమైన డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా కట్స్ మొత్తం డాట్స్ పెట్టేసుకున్నా, వైట్ డాట్స్ అయితే పెట్టుకున్నా, వైట్ కలర్ డాట్స్ అయితే చూడండి నేను చూపించిన విధంగానైతే మీరు వైట్ డాట్స్ పెట్టుకోండి, లేదంటే వేరే డిజైన్ కూడా వేసుకోండి. నేనైతే ఇప్పుడైతే వైట్ కలర్ డాట్స్ అయితే పెట్టుకుంటున్నా. మొత్తం బాటిల్ చుట్టూ అయితే వైట్ కలర్ డాట్స్ అయితే పెట్టుకుంటున్నా. ఈ వైట్ కలర్ డాట్స్ మొత్తం పెట్టుకున్న తర్వాతనైతే నేను మధ్య మధ్యలో ఎల్లో కలర్ డాట్స్ కూడా పెట్టుకుంటా, ఎందుకంటే మొత్తం వైట్ కలర్ అయితే లుక్ ఉండదు. అందుకోసం అయితే మొత్తం వైట్ కలర్ లుక్ కాకుండా వైట్ కలర్ లోపల ఎల్లో కలర్ లుకింగ్ కూడా ఇచ్చేసిన. చూడండి, ఇప్పుడైతే వైట్ కలర్ డాట్స్ అయితే పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులోనే నేను ఎల్లో కలర్ డాట్స్ కూడా పెడతాను. ఇప్పుడైతే వైట్ కలర్ డాట్స్ అయితే పెట్టడం అయితే అయిపోయింది. మధ్య మధ్యలో ఎల్లో కలర్ డాట్స్ కూడా పెడుతున్నా. చూడండి, ఇప్పుడైతే నేను ఎల్లో కలర్ డాట్స్ కూడా పెడుతున్నా. మనకి డెకరేషన్ బాగుంటే సరిపోతుంది. ఇదే నేను కలర్ వేయాలని చెప్తున్నా కానీ నేను వేసినట్టుగానే వేయాలని రూల్ లేదు. చూడండి, మీకు ఈ డాట్స్ ఇష్టంలో అయితే డిజైన్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే డాట్స్ వేసుకుంటున్నా, ఎల్లో కలర్ డాట్స్ అయితే పెట్టుకుంటున్నా. మనకి చెంచాలు అయితే అటు ఇటు పడేస్తాం కదా, అసలు టైంకి అయితే అస్సలు దొరకవు. చిన్న చెంచాలు కాబట్టి సెల్ఫ్లో వేసినా అవి ఎక్కడనో లోపల పడిపోయి అస్సలు దొరకవు. ఇట్లా మనం డెకరేషన్గా ఇట్లా వేస్ట్ బాటిల్స్ అయితే చాలా ఉంటాయి మన ఇంట్లో. ఇట్లా వేస్ట్ బాటిల్స్ని అయితే ఇట్లా డెకరేషన్ రెడీ చేసుకున్నాం అనుకో, స్పూన్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా డెకరేషన్ రెడీ చేసుకొని బాటిల్ తోటి అయితే ఈ స్టవ్ పక్కన పెట్టుకొని మంచిగా స్పూన్స్ వేసి పెట్టుకున్నాం అనుకో, ఎటు ఎటు పోవు స్పూన్స్ అయితే మనకు టైంకి అందుబాటులో ఉంటాయి. చూడండి, నేనైతే బాటిల్ అయితే డెకరేషన్ అయితే రెడీ చేసిన. ఇప్పుడైతే స్పూన్స్ వేసి అయితే చూపెట్టబోతున్నా. చూడండి, స్పూన్స్ అయితే మనకు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా.
కొనుక్కునే అవసరమే లేదు. ఇంట్లో వేస్ట్ బాటిల్స్ తోటి ఇట్లా రెడీ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. నేనైతే చూడండి రెడీ చేసిన. ఇదైతే స్టవ్ పక్కన పెట్టినాం అనుకో మనకు టైంకు స్పూన్స్ అయితే తొందరగా దొరికేస్తాయి. చూడండి, వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి.